Friends, Redmi Note 15 5G వచ్చేసింది. అది కూడా మిలిటరీ గ్రేడ్ బిల్డ్తో, కర్వ్డ్ AMOLED display. వినడానికి చాలా బాగున్నాయి కదా, కానీ 20,000 బడ్జెట్లో ఇదే బెస్ట్ ఫోనా, లేకపోతే వేరే బ్రాండ్స్లో కూడా ఇంతకన్నా మంచి ఫీచర్స్ ఉన్నాయా? ఈరోజు మనం ఈ వీడియోలో కంపెనీ అఫీషియల్ వెబ్సైట్ ప్రకారం ఈ ఫోన్లో ఉన్న ప్లస్లేంటి, ఇంకా ఏముంటే బాగుండేదో క్లియర్గా మాట్లాడుకుందాం. ముందుగా మనం డిజైన్ అండ్ బిల్డ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుందాం. కంపెనీ ఏం చెబుతుందంటే, ఇది స్లిమ్మెస్ట్ నోట్ ఎవర్, 7.35 mm మందంతో, 178 గ్రామ్స్ బరువుతో చాలా స్లిమ్గా ఉంది. మిలిటరీ స్టాండర్డ్స్ 810H సర్టిఫికేషన్తో, అంటే కింద పడినా తట్టుకునే స్ట్రాంగ్ అనమాట. The better factor ఏంటంటే, ఇక్కడ రెడ్మీని బిల్డ్ క్వాలిటీ విషయంలో మెచ్చుకోవాలి. ప్రీమియం గ్లాస్ బ్యాక్ లేదా అల్యూమినియం ఫ్రేమ్తో ఇస్తున్నాయి. ఇది ప్లాస్టిక్ ఫ్రేమ్ అవడం వల్ల కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అలాగే సన్నగా ఉండడం వల్ల కెమెరా మాడ్యూల్ కొంచెం బయటకు వచ్చినట్లు ఉంటుంది. సో మంచి కేసు తప్పనిసరి. డిస్ప్లే. దీని display 6.77 inches AMOLED curved display, 3200 nits peak brightness. ఇది నిజంగా మాస్టర్ లెవెల్ బ్రైట్నెస్ అని చెప్పాలి ఫ్రెండ్స్. The better factor ఏంటంటే, డిస్ప్లే క్వాలిటీ విషయంలో ఇది తోపు అని చెప్పొచ్చు. కానీ ఒక విషయం, కర్వ్డ్ డిస్ప్లేలు చూడటానికి చాలా అందంగా ఉంటుంది, కానీ ప్రొటెక్షన్ పరంగా కొంచెం రిస్క్. గొరిల్లా గ్లాస్ విక్టస్ లాంటి ప్రొటెక్షన్ ఇచ్చి ఉంటే బాగుండేది. పైగా హైడ్రో 2.0 ఉన్నా సరే కర్వ్డ్ టెంపర్ గ్లాసులు వేయించడం కొంచెం రిస్క్తో కూడుకున్న విషయం. అలాగే కొంచెం ఖర్చు కూడా ఎక్కువ. ఈ కర్వ్డ్ స్క్రీన్ గార్డ్స్ కూడా అన్ని చోట్ల అవైలబిలిటీ కొంచెం తక్కువగా ఉంటుంది. ఈ బడ్జెట్లో ఫ్లాట్ స్క్రీన్ కావాలనుకునే వాళ్ళకి ఇది కొంత కన్ఫ్యూజన్ కలగజేయొచ్చు. Next performance. ఇది Snapdragon 6 Gen 3 4 nanometer మీద బిల్డ్ అయిన ప్రాసెసర్. మల్టీ టాస్కింగ్కి 8 GB RAM ఇచ్చారు. The better factor ఏంటంటే, ఈ ప్రాసెసర్ డే టు డే టాస్క్కి చాలా మంచి ఎఫిషియంట్. కానీ మనం మార్కెట్లో గమనిస్తే, ఇదే 20,000 బడ్జెట్లో స్నాప్డ్రాగన్ 7s Gen 2 లేదా డైమెన్సిటీ 7050 లాంటి పవర్ఫుల్ ప్రాసెసర్ చిప్సెట్ని ఇస్తున్నాయి. ముఖ్యంగా ఇందులో UFS 2.2 storage వాడారు. కనీసం UFS 3.1 ఇచ్చి ఉంటే యాప్ ఓపెనింగ్ స్పీడు ఇంకా ఫాస్ట్గా ఉండేది. గేమింగ్ చేసేవారు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. గేమింగ్ ఆడుకునే వాళ్ళకి ఈ ప్రాసెసర్ అంత కంఫర్ట్గా ఉండకపోవచ్చు. Next camera. 108 megapixel master pixel camera, OIS, 4K 30 FPSతో recording చేసుకోవచ్చు. The better factor ఏంటంటే, OIS ఉండడం వల్ల ఫోటోలు, వీడియోలు స్టేబుల్గా వస్తాయి. అయితే 108 మెగాపిక్సెల్ అనే నెంబర్ బాగున్నా వీడియో 4K 60 FPSలో ఆప్షన్ లేదు. ఈ రోజుల్లో చాలామంది కంటెంట్ క్రియేటర్స్ 4K 60 FPS కోరుకుంటున్నారు. అలాగే ఫ్రంట్ కెమెరా 20 మెగాపిక్సెల్ బాగున్నా అది కూడా 1080 పిక్సెల్కే పరిమితమైంది. కెమెరా సాఫ్ట్వేరు ఆప్టిమైజేషన్ అనేది ఇంకొంచెం బాగుంటే బాగుండేదని నా అభిప్రాయం. Next battery charging. అలాగే కంపెనీ వాళ్ళు 5520 mAh battery అని 1.6 డేస్ వాడొచ్చని 45 వాట్స్ ఛార్జింగ్ ఇస్తున్నారు. The better factor ఏంటంటే బ్యాటరీ బ్యాకప్ విషయంలో మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకసారి ఆలోచించండి, 5520 mAh బ్యాటరీని 45 వాట్స్ ఛార్జింగ్ అంటే ఛార్జ్ అవ్వడానికి కనీసం గంటన్నర పడుతుంది. మార్కెట్ కాంపిటీషన్ చూస్తే ఇదే బడ్జెట్లో 67 లేదా 80 వాట్స్ ఛార్జర్లు ఇస్తున్నారు. ఈ విషయంలో రెడ్మీ ఇంకొంచెం ఫాస్ట్ ఛార్జింగ్ ఇచ్చి ఉంటే యూజర్స్కి టైం ఆదా అయ్యేది. నెక్స్ట్ సాఫ్ట్వేర్ HyperOS 2.0 ఇస్తుంది. Google Gemini AI features, 4 years OS updates, 6 years security updates ఇస్తానని కంపెనీ ప్రామిస్ చేస్తుంది. The better factor ఏంటంటే ఏఐ ఫీచర్స్ వాడడం చాలా మంచి విషయం. అయితే రెడ్మీ ఫోన్లో ఎప్పుడు ఉండే బ్లోట్వేర్, అనవసరమైన యాప్స్ కంపెనీ ప్రామిస్ చేస్తున్నా సాఫ్ట్వేర్ ఎక్స్పీరియన్స్ని క్లీన్గా ఉంచితే యూజర్స్కి ఇంకా నచ్చుతుంది. మీకు ఒక స్లిమ్, స్ట్రాంగ్, అదిరిపోయే కర్వ్డ్ డిస్ప్లే కావాలనుకుంటే Redmi Note 15 5G ఒక మంచి చాయిస్. కానీ మీరు ప్యూర్ గేమింగ్ లేదా సూపర్ ఫాస్ట్ ఛార్జింగ్ ఆశించేవారైతే మిగతా ఆప్షన్స్ను కూడా చూడండి. జనవరి 9 నుండి సేల్ స్టార్ట్ అవుతుంది. ఆఫర్స్తో కలిపి 19,999కే వస్తుంది. ఈ ఫీచర్స్కి ఈ ప్రైస్కి జస్టిఫై అయినా కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు హెల్ప్ అయితే లైక్ చేయండి. ఇలాంటి జెన్యున్ రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. This is Shekhar signing off.